నిన్న మన ఏబిఎన్ ఛానల్ డిబేట్లో డొక్కా మాణిక్య ప్రసాద్ గారు, గఫూర్ గారు, అదేవిధంగా ఇంకొక ఎవరో ఒక అధికార ప్రతినిధి పాల్గొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. గఫూర్ గారు ప్రతిసారి చెప్తున్నటువంటి మాట ఏమయ్యా, ఈ కూటమి ప్రభుత్వం లక్షల కోట్ల అమరావతిలో ఖర్చు పెడుతుంది కదా, దాంట్లో ఒక 1%, 2% ఈ మెడికల్ కాలేజీల కోసం ఖర్చు పెడితే అవన్నీ కూడా ప్రభుత్వ అధీనంలోకి వచ్చేస్తాయి కదా, ప్రభుత్వ ఆస్తి అవుతుంది కదా, ప్రజల ఆస్తి అవుతుంది కదా, ఎందుకు 5,000 కోట్లు 6,000 కోట్లు ఖర్చు పెట్టలేకపోతున్నారు? ఈ 5-6 వేలు ఖర్చు పెట్టడానికి వెనుకడుగు వేసి ప్రభుత్వ ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడం అవసరమా అనేసి గఫూర్ గారు పదే పదే ప్రశ్నిస్తుంటే, అదే ప్యానెల్లో ఉన్నటువంటి డొక్కా మాణిక్య ప్రసాద్ గారు రీసెంట్గా ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో కూడా వెళ్ళాడు. ఆయన మెడికల్ కాలేజీల మీద తన ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. మెడికల్ విద్యను మాత్రమే ఎందుకు చదువుకోవాలి, అది ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పేసి డొక్కా మాణిక్య ప్రసాద్ గారు మాట్లాడుతున్నాడు. గఫూర్ గారు ఇంకో ప్రశ్న కూడా వేశాడు. ప్రైవేటీకరణ చేయడం ఓన్లీ మెడికల్ విద్యను మాత్రమేనా, లేకపోతే మిగతా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి వాటి అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేసేసండి, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి కదా, ప్రభుత్వ స్కూల్స్, వాటిని కూడా అన్నింటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? అంతెందుకు మీ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేయండి, ప్రైవేట్ ముఖ్యమంత్రి మీకన్నా బాగా పాలిస్తారు కదా. ప్రజల సొమ్ముని అల్లుడికి దోచిపెట్టినట్టుంది మెడికల్ కాలేజీ PPP విధానాన్ని అనేసి ఆ గఫూర్ గారు అదే ఏబిఎన్ ఛానల్లో కూర్చొని చీల్చి చెండాడేశాడు. దానికి మన డొక్కా మాణిక్య ప్రసాద్ గారు ఇచ్చిన సమాధానం చూసి నిజంగానే ఏపీ ప్రజలంతా కూడా అవాక్కై ఉంటారు. ఇంతకంటే దరిద్రమైనటువంటి కామెంట్స్ ఎవరు కూడా చూసి ఉండరు, విని కూడా ఉండరు. మెడికల్ ఎడ్యుకేషన్ కేవలం ఒక ఫ్యాషన్ మోజ్ అంట. ఏం మాట్లాడుతున్నాడో అసలు, ఏం మాట్లాడుతున్నామన్నా సరే కొంచెమైనా సరే తలకాయ పని చేస్తున్నాయా లేదా మనకైతే అర్థం కావడం లేదు. రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు అవసరం లేదు, మెడిసిన్ చదవడం ఫ్యాషన్ అయిపోయింది, చాలామంది తల్లిదండ్రులు ఒక మోజులో పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు, పిల్లల్ని మెడికల్ కాలేజీకి పంపించిన ఫ్యాషన్ అయిపోయింది. ఏబిఎన్ ఛానల్ డిబేట్లలో తెలుగుదేశం పార్టీ నాయకుడు డొక్కా మాణిక్య ప్రసాద్ మాట్లాడుతుంటే మాటలు ఇవన్నీ కూడా. దీనికి మించి ఇంకా నీతి మాలిన మాటలు ఇంకేమైనా ఉంటాయా? దిగజారాలి కానీ మరి ఇంత దిగజారిపోవడం ఏంది?
దిగజారచ్చు, మరి ఇంత దిగజారిపోయి మాట్లాడాల్సినంత అవసరం లేదనేసి అనుకుంటా. ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు మనం. అపోలో హాస్పిటల్స్కి, మెడికల్ కాలేజెస్కి ఉచితంగా భూములు ఇస్తే ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు మేము ఉచితంగా వైద్యం చేయమనేసి అడ్డం తిరిగారు. కోర్టులో కేసు కూడా నడుస్తుంది దానికి సంబంధించి. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే పేదలకు, పేద ప్రజలకు, విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమో కర్నూలు వైద్యశాలని ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. ప్రైవేటీకరణ సమర్థించే వాళ్ళు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. కొన్ని వీడియోస్ కూడా పచ్చ మీడియాలో చాలా వీడియోస్ గఫూర్ గారు చాలా బాగా మాట్లాడాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు మన డొక్కా మాణిక్య ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు మీరు అందరూ ఒకసారి వినండి, చాలా బాగా వినండి. అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఏ విధంగా రాష్ట్రాన్ని అమ్మేయాలనుకుంటున్నారు, ఏ విధంగా రాష్ట్రాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి వీళ్ళ సొంత లాభం కోసం అక్కడి నుంచి కమిషన్ తినాలనేసి అనుకుంటున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వినండి.
ఇప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేట్స్ కు 90% సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది మెడికల్ కాలేజ్ కు.
అవును.
10% మాత్రమే ఆ స్టేట్స్ పెట్టుకోవాలా. Other than special category states లో 60% ఇస్తున్నారు, 40% స్టేట్ పెట్టుకోవాలి. కాబట్టి కాలేజ్ డబ్బులు మొత్తం స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవడం లేదండి. కాలేజ్ మనకు స్పెషల్ కేటగిరీ ఇవ్వలేదు కాబట్టి 60% సెంట్రల్ ఇస్తారు, 40% మనం పెట్టుకోవాలి. ఇప్పుడు 8,400 కోట్లలో 60% సెంట్రల్ 8,480 కోట్లు సార్ ఎస్టిమేటెడ్ కాస్ట్. 1,550 కోట్లు వైసీపీ గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. ఇప్పుడు 60% 8,400 కోట్లు 60% సెంట్రల్ నుంచి వస్తుంది. 60% పోతే మన గవర్నమెంట్ మన పార్టీకి మిగిలేది ఎంతండి? 3,000 చిల్లర కోట్లు. 3,000 చిల్లర కోట్లు over a period of 2-3 years government ఖర్చు పెట్టలేదండి. ఏం చేయకుండా ఇక ఎందుకు గవర్నమెంట్ కూడా మీరు ప్రైవేటైజ్ చేసేయండి. దీంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు పెడుతుంది. మీరు కొంత డబ్బు పెట్టి ప్రైవేట్ వానికి అప్పచెప్పడం ఇది అప్పనంగా ఏది ఎవరి సొమ్ము అల్లుడు దోచిపెట్టినట్టు అవుతుంది. ఇది సరైనది కాదు అంటున్నాను నేను.
Right, okay, సరే, okay.
private medical college సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో ప్రైవేట్ PPP లెక్కలు లేవండి.
మీ ఇప్పుడు మీది మీరు చెప్పారు సార్.
ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా వీళ్ళు ప్రయోగం చేస్తున్నారు తప్ప PPP models ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ లో ఉండేటువంటి హాస్పిటల్స్, కాలేజెస్ ఏవి PPP లేవు.
ఓకే, గవర్నమెంట్ పాలసీలో మెడికల్ కాలేజీలు కానీ మెడికల్ హెల్త్ హాస్పిటల్స్ కానీ పీపీపీలో లేవు అనేది ఇప్పటి వరకు లేవు, నిజమే.
ఇంకొక విషయం కూడా చెప్తా సార్. ఇప్పుడు చంద్రబాబు గారు PPP అయిపోయింది, P4కి వచ్చారు, PPP 4 Pకి వచ్చారు కదా. మరి ఆ సిద్ధాంతం తీసుకోండి.
ఎవరన్నా దాతలు తీసుకొచ్చా, మా దగ్గర డబ్బులు లేవు, ఒక 3,000 కోట్లు దానం చేయమని దీన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడతాం. PPP వద్దండి, P4 వచ్చింది కదా కొత్త స్కీమ్, చంద్రబాబు గారు అడ్వాన్స్ కదా, P4 లో పెడతాం, దాతలను ఆహ్వానిద్దాం. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదో నడపండి అంటే ఎవరో ఒక దాతలు వచ్చి నడుపుతారు.
నా ఉద్దేశం మెడికల్ కాలేజీలు అవసరం లేదు. నా ఉద్దేశం మెడికల్ కాలేజీలు అవసరం లేదు.
చదివించొద్దని చెప్పానా? ఏ మీలాగా పని చేసుకుంటే తప్ప. భూమి మీద నిలబడి తాహతేందో తెలుసుకో. చదివించాలు, రేపటి నుంచి మీ అమ్మతో పాటు పనిలోకి వచ్చాయి. ఓ
ఇప్పటికే ఎక్కువైపోయినాయి. అనవసరంగా ఫ్యాన్సీగా నడుస్తుంది మెడికల్ ఎడ్యుకేషన్ అనేది. చాలా మంది తల్లిదండ్రులు ఒక మోజులో మెడికల్ ఎడ్యుకేషన్ మీద పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. పిల్లల్ని విదేశాలు పంపించడం, లేకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పంపించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది.
Lower middle class.
Hospital ఒకటి, టీచింగ్ మెడికల్ కాలేజ్ ఒకటి అండి. నా ఉద్దేశం మెడికల్ కాలేజీలు అవసరం లేదు, ఇప్పటికే ఎక్కువైపోయినాయి. అనవసరంగా ఫ్యాన్సీగా నడుస్తుంది మెడికల్ ఎడ్యుకేషన్ అనేది. చాలా మంది తల్లిదండ్రులు ఒక మోజులో మెడికల్ ఎడ్యుకేషన్ మీద పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. పిల్లల్ని విదేశాలు పంపించడం, లేకపోతే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పంపించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మనం ఎడ్యుకేట్ చేయాలి. మన రాష్ట్ర ప్రజానీకానికి కావాల్సిన డాక్టర్స్ కంటే ఎక్కువ మంది డాక్టర్స్ ఉత్పత్తి చేసే విధానం ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కాలేజీలోనే ఉంది. ఇంకా మోర్ ప్రైవేట్ కాలేజీలు రాకపోతున్నాయి. అందువల్ల PPP mode అయితే బాగుంటుంది అని ఈ ప్రభుత్వం నిర్ణయించింది.